ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారి కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ మరి అర్ధరాత్రి రిలీజ్ అయిన ఐఐటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫలితాల్లో అల్ఫోర్స్ ప్రభంజనం సృష్టించింది గతంలో సాధించిన ర్యాంకుల కంటే మెరుగైన ఫలితాలు ర్యాంకులు ఏడుసారి తీసుకుని అవ్వడం జరిగింది ద హైయెస్ట్ పర్సెంటేజ్ నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ అంతేకాకుండా నైంటీ నైన్ దాటిన వాళ్ళు పదమూడు మంది చిన్నారులు అలాగే వివిధ కేటగిరీల వారిగా ర్యాంకులు చూసుకున్నా కూడా ఇవాళ మరి సుమారుగా నలభై నాలుగు మంది చిన్నారులు ఫైవ్ థౌజండ్ బిలో ర్యాంక్స్ రావడం జరిగింది అందులో ద బెస్ట్ శరణ్య అనే ఒక అమ్మాయి ఫార్టీ నైన్త్ ర్యాంక్ తోటి మరి కరీంనగర్ గడ్డ మీద మరి ఐఐటి ఫలితాల్లో ఎస్ మేము కూడా కార్పొరేట్ కళాశాలకు ఏమాత్రం కూడా తీసుకోము అన్న విధంగా అద్భుతమైన ఫలితాలు ఇవాళ తీసుకొని రావడం జరిగింది హర్షిత్ సాయి కావచ్చు హర్షిత కావచ్చు లేదంటే శరణ్య కావచ్చు అనిరుద్ధ సాయి కావచ్చు మరి పిల్లలందరూ కూడా ఇవాళ చాలా చక్కగా చదివి ఉన్నారు అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవాళ కరీంనగర్ పిల్లలు హైదరాబాద్ పిల్లలు మరి మిగతా నిర్మల్ మంచిర్యాల జగిత్యాల చిన్న క్యాంపస్ పిల్లల నుంచి కూడా ఇవాళ అద్భుతమైన ర్యాంకులు ఆల్ ఫోర్స్ బ్రాంచెస్లో అంటే మరి మా యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది స్టాఫ్ ఎలా అనేది మీరు ఆలోచించుండవచ్చు ఇవాళ ఐఐటి రిజల్ట్ సాధించాలి అన్నప్పుడు ఒకటి పిల్లలు మంచి డెడికేటెడ్గా ఉండాలి హార్డ్ వర్క్ చేసేది ఉండాలి రెండోది మంచి షెడ్యూలింగ్ ఉండాలి ప్రణాళిక ఉండాలి మూడవది మంచి ఫ్యాకల్టీ ఉండాలి ఇవన్నీ కూడా అల్ ఫోర్స్లో మరి మేము ప్రతి సంవత్సరం కూడా అనునిత్యం దీని మీద ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం సో అనునిత్యం ఫోకస్ కూడా మరి ఏం జరుగుతుంది రిజల్ట్స్ ఎగ్జామ్స్ ఎవాల్యుయేషన్ అన్న దాని మీద కూడా వెళ్తున్నాం ఎవ్రీ సాటర్డే సండే ఎగ్జామినేషన్ దానిపైన రివ్యూ ఉండడం జరుగుతుంది పిల్లల్ని మోటివేట్ చేస్తూ మరి వాళ్ళ సుమారుగా నాలుగు వందల యాభై మంది చిన్నారులు అడ్వాన్స్డ్కి ఎగ్జామ్కి ఎంపికై ఉన్నారు వీరందరూ కూడా మే పంతొమ్మిది పద్దెనిమిదవ తేదీ రోజు వీళ్ళు పరీక్ష రాస్తున్నారు టోటల్గా రెండు లక్షల యాభై వేల మంది చిన్నారులనే ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్కి భారతదేశం మొత్తంలో ఎంపిక చేస్తారు రెండు లక్షల యాభై వేల మంది చిన్నారులను చూసుకున్నట్లయితే అందులో మన అల్ఫోర్స్ క్యాంపస్ నుంచి మరి నాలుగు వందల యాభై మంది చిన్నారు ఎగ్జామ్ ఎంపిక ఉన్నారు ఈ ఎంపికైన వారందరికీ మరి మేలో జరిగే పరీక్షల ర్యాంక్ ద్వారా ఐఐటీలో సీట్లు ఫిల్అప్ చేయడం జరుగుతుంది ఈ రోజు ప్రకటించిన ఈ మెయిన్ ర్యాంక్ల ద్వారా ఎన్ఐటి ఫిల్ అప్ చేయడం జరుగుతున్నది సో మరి ఎక్కువ సంఖ్యలో గతంలో కంటే ఈసారి మరి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఆల్ ఫోర్ చిన్నారులు ఎక్కువ మంది జాయిన్ అయ్యారన్న మేము మేమున్నాం మరి సహకరించిన తల్లిదండ్రులకి వర్క్ చేసిన అధ్యాపక బృందానికి అలాగే మరి కఠోర పరిశ్రమ చేస్తూ కరమినార్ గడ్డ మీద కూడా మేము ఐఐటీలు ఎన్నింటినీ సాధించవచ్చు అని నిరూపించినాం మరి చిన్నారులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి మాకు సహకరిస్తున్న పెద్దలకి పురప్రములకి పాతకీయ మిత్రులకు కూడా ఈ సందర్భంగా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను My name is Sharanya. I scored 99.58 percentile in Mains 2025. I thank all the alfor's teaching staff, my parents, and all my teachers and even chairman sir for their support. Thank you. Look, I have scored 99.90%ile .90 in J Mains, and I would like to thank our chairman, sir, our staff who helped us through many many difficult times, who explained concepts to us very brilliantly who helped conduct the exams uh, which were up to the nta standards i'd like to thank my parents for all the support they gave, gave me during my preparation i'd like to thank my friends who had my back until to, to the examination uh, my name is vamika and i got 99.87 percentile in and i'm very much thankful to our chairman sir our uh, college staff and my parents uh, who encouraged, motivated and supported us at, ev at our every step and main aim is to crack IIT and get seat in one of the leading IITs. Good evening everyone, I am Sharanya. I scored 49 All India Rank.